Coming back to Lyon, the conferences are arranged by Reni in close cooperation with the Theosophical Society. ఆ లియాన్లో కూడా థియోసాఫికల్ సొసైటీ బాగా యాక్టివ్గా ఉన్నటువంటిది, మెంబర్స్ వాళ్ళందరూ చాలా బాగా కోఆపరేటివ్గా ఉంటారు.
కోఆపరేటివ్గా
అందుకని వాళ్ళ కోఆపరేషన్తో అక్కడ ఈ ప్రోగ్రామ్ అంతా కాన్ఫరెన్సెస్, మాస్టర్ గారి యొక్క లెక్చర్స్, కాన్ఫరెన్స్ అంటే లెక్చర్ అనమాట, ఇవన్నీ అరేంజ్ చేశారు. The president of the society is a chartered accountant who keenly learned the knowledge of the books of Alice Bailey, Blavatsky and a host of other writers of the Theosophical Society. ఆయన దానికి ప్రెసిడెంట్, థియోసాఫికల్ సొసైటీకి అక్కడ ప్రెసిడెంట్గా ఉన్న ఆయన చార్టెడ్ అకౌంటెంట్ అక్కడ బై ప్రొఫెషను. ఆయన మేడం బ్లావట్స్కీ గారి పుస్తకాలు, తర్వాత ఆలిస్ బెయిలీవి, మిగతా ఉన్నటువంటి ఆయన బెసెంట్ అలాంటివి ఇవన్నీ కూడా బాగా తరోగా ఆయన బాగా స్టడీ చేసిన వాడు అనమాట. The conference are well attended and the wisdom spread by Master E K is well received. చాలామంది, ఎందుకంటే అక్కడ బాగా ఇంట్రెస్ట్ ఆ థియోసాఫికల్ దీంట్లో, తర్వాత బ్లావట్స్కీ గారి గ్రంథాల్లోనూ ఆలిస్ బెయిలీ గ్రంథాల్లోనూ చాలామంది ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళంతా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా మాస్టర్ గారి యొక్క ఈ ప్రవచనం అనేటువంటిది దానివల్ల ఎంతో విలువ విలువైనటువంటిది. బ్రహ్మ విద్య విజ్ఞానం అనేటువంటిది మాస్టర్ గారి యొక్క వాక్కు ద్వారా వాళ్ళందరికీ కూడా బాగా అందింది. పైగా వాడు అప్పటికే మంచి విత్తనాలు పడితే మొలకెత్తేట్టుగా క్షేత్రాలు అయితే రెడీ చేస్తారో అలా వాళ్ళు ఆల్రెడీ ఆ సా ఆ సాధనలో కల్టివేట్ చేసుకున్నారు.
కల్టివేట్ చేసుకొని ఉన్నారు.
అందుకని ఈ చెప్పినటువంటివన్నీ మంచి విత్తనాలాగా అందులో పడితే వాడి మంచి వ్యవసాయాత్మక బుద్ధి అన్నాడు.
వ్యవసాయాత్మక బుద్ధి బుద్ధి అన్నారు.
అందుకని అలాగా.
The conference are well attended and the wisdom spread by Master E K is well received. Marcel and Julini also travelled with us from Belgium to Lyon by flight. Belgium నుంచి లియాన్కి వెళ్ళి ఫ్లైట్లో వెళ్ళారు. అంటే కొంచెం దూరం, అది మరీ రోడ్లో వెళ్తే ఎక్కువసేపు పడుతుంది కొంచెం, అందుకని ఫ్లైట్లో వెళ్ళారు. అందుకని మార్సెల్ జూలిని, ఆయన భార్య పేరు జూలిని, ఆవిడ వాళ్ళు కూడా మాస్టర్ గారు వాళ్ళతో కూడా ఉన్నారు. When we landed in Satolas airport in Lyon, the French police were a bit too procedural relating to our entry into France. French police ఒక్కోసారి వాళ్ళు బాగా రెజిడ్గా కొంచెం, అంటే వాళ్ళు మేము మేము చాలా గట్టిగా స్ట్రిక్ట్గా ఉంటామని చూపించడానికి హడావిడి చేస్తుంటారు వాళ్ళు.
హడావుడి చేస్తుంటారు.
Procedural. They wanted to know in detail why we should enter France. అసలు మీరు ఫ్రాన్స్ ఎందుకు వస్తున్నారు, మీరు ఫ్రాన్స్ రావడం వల్ల ఫ్రాన్స్కి ఏమిటి ఉపయోగం, ఇలాంటి ప్రశ్నలన్నీ. Marcel explained everything to their chief officer. అతను బెల్జియం వాడే కాబట్టి ఫ్రెంచ్లో పూర్తిగా అర్థమయ్యేట్టుగా వాళ్ళ పై ఆఫీసర్కి నేను ఎక్స్ప్లెయిన్ చేశాడు. After half an hour's discussion we were permitted to enter into France.
వామ్మో! అంతసేపు మామూలుగా ఏదో ఐదు రెండు మూడు నిమిషాలు కాదు.
వీసాలు అవి ఉన్నా కూడా
వాళ్ళకి కావాల్సిన అన్ని అనుమతులు కనబడుతున్నా కూడా
ఇప్పుడు వీసాలు వాళ్ళ ఫ్రెంచి కాన్సులేటే కదా ఇచ్చింది, ఇండియాలో ఫ్రెంచ్ కాన్సులేటే. వాళ్ళు ఇవన్నీ వీళ్ళు ఎవళ్ళని తెలుసుకున్నాక ఇస్తారు, కానీ ఊరికనే పెద్దవాళ్ళు వెళ్తే ఇస్తారు కదా అంటే వాళ్ళ వాళ్ళ మీద కూడా వాళ్ళకి నమ్మకం ఉండదు.
ఏ పర్పస్తో కూడా తెలుసుకునే కదా ఇచ్చేది.
అది వాళ్ళ తమాషా.
అప్పుడు కూడా ఫార్మల్గా కాకుండా అరగంట అంటే ఎంత డిస్కషన్ జరిగి ఉంటుంది
అదే అది కూడా వాళ్ళ వాళ్ళు ఫ్రెంచ్లో చెప్పి వాళ్ళు కన్విన్స్ చేస్తే, ఇదే కనుక వాళ్ళు ఎవరు లేకుండా వీళ్ళిద్దరే వెళ్ళారనుకో, అసలు ఇంకా చెప్పేది ఏముంది, వాళ్ళ ఇష్టం.
చెప్తే.
అయితే మరీ అది ఉక్రెయిన్ రష్యా అంత ఇది కాదు.
వాళ్ళు ఇంకా ఎక్కువ.
మేము మొట్టమొదటి ఉక్రెయిన్ వెళ్ళినప్పుడైతే మమ్మల్ని టూ అవర్స్ కూర్చోబెట్టేశారు ఎయిర్పోర్ట్లో.
వామ్మో!
ఎందుకంటే మా దగ్గర చిన్న హోమియోపతి కిట్ ఉంది. ఇప్పుడు డ్రగ్స్ మీరు ఇండియా నుంచి తెచ్చారు కదా, మీరు ఎక్కడి నుంచి మొత్తం మందులు తెచ్చారు, అరే పిచ్చి అది, ఇవన్నీ హోమియోపతి మందులు అంటే వాడికి అసలు వాడికి ఇంగ్లీష్ రాదు ముందు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అది. మనం వాడు రష్యన్ భాష ఎలా వస్తుంది మనకి? ఇప్పుడు అదేమిటో వాడు అడిగింది వాడు అడిగింది వాడు మనకు అర్థం అవ్వాలి, అదేమిటో వాళ్ళకి చెప్పాలి, భాష రాదు కదా. పోనీ వాడు ఎవరినో ట్రాన్స్లేట్ మనకు ట్రాన్స్లేట్ చేసేటువంటి టీచర్ ఒక ఆవిడ, ఆవిడ ఇంకో చోట నుంచి రావాలి సెవెంటీ కిలోమీటర్స్ నుంచి. వచ్చిన తర్వాత ఆవిడ లోపలికి ఎంటర్ చేయ ఎలా ఎంటర్ చేస్తారు? వీళ్ళు చెప్తే కానీ ఎంటర్ చేయరు. వీళ్ళు ఏం చెప్తారు వాళ్ళకి? పెద్ద గందరగోళం.
ఇవన్నీ చూశాడు వాడు. చూసి ఇవన్నీ డ్రైవ్ అని మీరు వాడికి అనుమానం వచ్చింది, మేము భారతదేశం నుంచి మత్తు పదార్థాలు తెచ్చామనుకున్నాడు ఏమనుకున్నాడు ఆ పిల్స్ చూసి. అందుకని మా చుట్టూ గన్స్ పట్టుకుని మమ్మ కాపలా, మాకు నవ్వు వచ్చింది, ఏదో మేము క్రిమినల్స్ లాగా,
ఏదో టెర్రరిస్టులు వచ్చినట్లు.
టెర్రరిస్ట్లో క్రిమినల్స్ అన్నట్టుగాను. అయితే మేమేం భయపడలే, మాస్టర్ గారు తమాషా ఇదంతాను, వాళ్ళలో ఉంది వాసుదేవుడే, కాసేపు మనకి సరదాగాను సరే మమ్మల్ని కూర్చోబెట్టారు. మమ్మల్ని ఏమైనా నుంచోబెట్టలేదు, లేకపోతే వేరే రకంగా చేయలేదు, కానీ మా చుట్టూ కాపలా ఉన్నారు గన్స్తో. ఓ ఉంటుంది మంచిదే మనకి సెక్యూరిటీ అనుకున్నాం. మరి మరి ఏం చేస్తాం. ఆ తర్వాత టూ అవర్స్ మేము ఇది బయటికి వెళ్ళాక ఇంకో సెవెంటీ కిలోమీటర్స్ బస్సులో వెళ్ళాలి ఇంకో చోటికి. అక్కడ వెళ్ళి అక్కడ నిలవాలి. అక్కడ రాత్రి లేట్ అయిపోతే క్యాంటీన్ మూసేస్తారు, తినడానికి ఏముండదు రాత్రి. కానీ వీడు చెప్తే వీడికి అర్థం కాదు. సరే తెలియదుగా.
భాష తెలిస్తే కదా అసలు.
సరే చివరికి వాళ్ళు చేసి చేసి ఆవిడ మొత్తం పర్మిషన్ తీసుకుని లోపలికి వచ్చి ఆవిడ చెప్పింది, వీళ్ళు అసలు వాళ్ళు కాదు, అవేం కావు, ఆయనేమో హోమియోపతి డాక్టర్ అయినా తర్వాత స్పిరిచువల్ దీనిలో వచ్చారు అని వాళ్ళ భాషలో చెప్పింది ఆవిడ. సరే అయితే అని చెప్పి వాళ్ళు ఆ ఎమర్జెన్సీ బాక్స్ మా దగ్గర ఏదైతే ఉందో దానికి బాగా కాగితాలు చుట్టూ చుట్టేసి అవి సీల్ చేసేసి ఒక పది రకాలైనటువంటి ఫారమ్స్ తీసుకొచ్చి ఫిలప్ చేసి నా చేత సంతకం చేయించుకుని, ఇవన్నీ వాళ్ళు ముట్టుకుంటే భయం, వాళ్ళు ముట్టుకోకుండా నన్నే అక్కడ ఒక దీంట్లో పెట్టేయమని, అలా అదేదో మరి వాడి ఉద్దేశం ఏంటో దాంట్లో పెట్టేయమని దాన్ని లాక్ చేసేసారు, సీల్ చేసిన దాన్ని లాక్ చేసేసి అలా ఉంచారు.
ఏదో బాంబు ఉన్నట్టు లోపల.
ఉంచుకోమని చెప్పాము, ఏం చేస్తాం మరి అదేదో మాకేం ఇబ్బంది లేదు, ఇది ఈ పెట్టి కాసేపు ఉంచుకుని పోనీ ఇవ్వైనా పర్లేదు ఉంచుకోమన్నాం.
మరీ చేదస్తులాగా ఉన్నారు.
అప్పుడు మమ్మల్ని రిలీజ్ చేశారు. అప్పుడు వెళ్ళాం అక్కడికి. వెళ్ళాం, అదొక అదొక పెద్ద తమాషా అనమాట అది. ఆ తర్వాత వారం రోజులకి ఈ యుక్రెయిన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ వచ్చాడు. ఆయన అక్కడ చీఫ్ ఆర్గనైజర్ వాడికి ఆయన అనమాట. అప్పుడు కా ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్. ఆయన రాగానే నన్ను అడిగాడు, ఆయన కొంచెం ఆయన ఇంగ్లీష్ వచ్చు, ఆయన నన్ను అడిగాడు, మీకు అంతా బాగుందంటే బాగానే ఉంది మాకు ఇక్కడ, కానీ ఇగో ఇది జరిగింది ఏంటంటే ఆయన చాలా షేమ్ ఫీల్ అయిపోయాడు. ఈ భారతదేశం నుంచి మాకు వెయ్యి పిల్ల మీరు వస్తే మిమ్మల్ని ఇలా చేశారు మా వాళ్ళు అని చెప్పి వాడు ఆఫీసర్ నుంచి పిలిచి, మీరు వెళ్ళి ఆ బాక్స్ తీసుకురండి చెప్పి, లేకపోయినా పర్లేదు చర్చి తప్పు వాళ్ళు మా వాళ్ళు చేసిందని చెప్పి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పంపిస్తే అప్పుడు వాళ్ళు ఆ సెవెంటీ కిలోమీటర్స్ వెళ్ళి ఎయిర్పోర్ట్లోకి వాళ్ళని తిట్టి ఆ పట్టుకొచ్చి ఆ బాక్స్ తీసుకొచ్చి మీ బాక్స్ ఇచ్చారు. అవన్నీ మూట తీసుకుని మాకు పెద్ద ఉపయోగం లే, అంటే ఎందుకైనా మంచిది ఎమర్జెన్సీ మొదలు పెట్టుకున్నాము.
ఎమర్జెన్సీ.
సరే బాగానే ఉంది. పెద్ద జో జోక్ ఏంటంటే ఆ వారం రోజులు అయిపోయింది, ఇంకో వారం రోజులు కాన్ఫరెన్స్ ఇవి అయిపోయింది. ఆయన మేమంతా చీఫ్ గెస్ట్ విఐపీస్, మేము భారతదేశం నుంచి వచ్చాము, బాగానే ట్రీట్ చేశారు, అంతా బాగుంది. వారం రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి అదే ఎయిర్పోర్ట్లోకి వచ్చి వెళ్ళాలి, జెనీవా వెళ్ళాలి. మేము జెనీవా నుంచి వచ్చాం, మళ్ళీ జెనీవా వెళ్ళాలి. మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చాం సింఫర్పోల్ అని. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మమ్మల్ని పట్టుకున్నాడు.
అప్పుడు బ్యాచ్ వాళ్ళకి ఇంకో ఉంటారుగా డ్యూటీలో, వాళ్ళు పట్టుకున్నారు. ఏమిటిది అంటారు. ఈ ట్రాన్స్లేట్ చేసేవాడు మరి బయట ఉంటుంది, లోపల రానివారు కదా, లోపల రానివారు కదా వాడిని, అని బయట ఉంటుంది.
లోపలికి రానివ్వరుగా.
ఇటు చెప్పాను. ఆ ఫ్లైట్ వెళ్ళిపోతే మా వీసా ఎక్స్పైర్ అయిపోయింది, జైల్లో పెడతారు, అదే పెద్ద న్యూసెన్స్. వీసా అయిపోయిన తర్వాత కంట్రీలో ఉండకూడదు, పైగా ఈ కంట్రీలో మరీ న్యూసెన్స్. బా సరే మాస్టర్ దండం పెట్టాం, ఏమైతే అవుతుందని వాడు వదలడు. ఏమో ఫ్లైట్ టైం అవుతుంది, పైగా చార్టెడ్ ఫ్లైట్. మరి ఇది కాకపోతే మా ఇంకో ఫ్లైట్ వెళ్ళడానికి చార్టెడ్ ఫ్లైట్కి ఛాన్స్ ఉండదు. సరే మేము ఏం చేసాం, మాస్టర్ దండం పెట్టాం, చూద్దాం చూస్తూ ఉన్నాం. వాడు వెళ్ళి చూస్తాడు, ఈ బాక్స్ చూస్తాడు, అది చూస్తాడు. మీరు చూసిందేరా బాబు అంటే వాడికి అర్థం కాదు. సరే అప్పుడు నాకు గుర్తొచ్చి ఆ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ నాకు విజిటింగ్ కార్డు ఇచ్చాడు. ఇది తీసి చూపించారా, మీ మీ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఇచ్చారు రా బాబు చూడండి రా అని తీసి చూపించా. చూపిస్తే వాడు చూసుకుంటాడు, ఆ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ కార్డా అని చెప్పి చివరికి వాడికి అప్పుడు కూడా వాడు నమ్మకం కలగలే. అప్పుడు నాకు గుర్తొచ్చి మాస్కో మెడికల్ సొసైటీ ఉంది మాస్కో, వాళ్ళలో మెంబర్ చేశారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే పాస్పోర్ట్ లాంటిది ఒక కార్డు ఇచ్చి మోస్ట్ వాల్యుబుల్ కార్డు, దాని మీద రెడ్ సీల్ వేశారు, ఎర్ర సీలు. ఎర్ర సీల్ వేస్తే మోస్ట్ పవర్ఫుల్ అనమాట. కూడా నా ఫోటో ఉండి దాని మీద ఎర్ర సీల్ వేసి ఇచ్చారు. అది తీసి చూపించా అనుకుని అప్పుడు చూసి వాళ్ళు అలర్ట్ అయ్యి అప్పుడు మళ్ళీ ఆయన ఫోన్ చేశారు.
అయినా కూడా
అయినా కూడా ఆయన ఫోన్ చేశారు. ఆయన పచ్చి బుద్ధులు తిట్టి వాళ్ళే రే ఒకసారి అయిన బుద్ధి లేదురా మీకు, పైగా వాళ్ళు మన దేశం నుంచి బయటికి వెళ్ళి వాళ్ళు పట్టుకుంటారు, మీరు అసలు అలా వదిలేయండి ముందని ఆయన తిడితే అప్పుడు అప్పుడు వాళ్ళు వదిలేరు. వాళ్ళు ఆ ఫ్లైట్ ఎట్టా అట్ట ఎక్కే మొత్తం ఎక్కే వాళ్ళు వెళ్ళిపోకుండా.
డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఇన్వాల్వ్ అయితే కానీ పని కాలే.
అది అంత మహామూర్ఖులు.
దాంతో పోలిస్తే ఇది నయమే.
దాంతో పోలిస్తే నయం కదా మరి. వాడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్నప్పుడు వాడు ఇంగ్లీష్ రావాలి కదా వాడికి. ఇంగ్లీష్ రాని వాళ్ళని అక్కడ పెడితే మరి ఎలా వస్తాం, వాళ్ళ భాష మనకి ఎలా వస్తుంది?
లేదా పక్కన ఒక ట్రాన్స్లేటర్ వాడు పెట్టుకోవాలి.
మరి ట్రాన్స్లేటర్ని వాళ్ళు పెట్టుకోవాలి. మన ట్రాన్స్లేషన్ ఏమో రానివ్వరు, వీళ్ళు ట్రాన్స్లేటర్ పెట్టరు, మనం చెప్పింది అర్థం కాదు, పెద్ద అయోమయం కాళ్ళు.
ఇంకోటి, ఆల్రెడీ లోపలికి వచ్చారు, మళ్ళీ వెళుతున్నారు, బయటికి వెళ్తున్నారు.
బయటికి వెళ్తున్నప్పుడు కూడా పట్టుకున్నాడు.
లోపలికి వచ్చినప్పుడు ఉన్నదానికి బయటికి వెళ్ళడానికి అభ్యంతరం ఏంటి?
అది అస్సలు బుర్ర ఏమాత్రం పెట్టరు వాళ్ళు మనకి.
కామన్ సెన్స్ పనిచేయదు.
అయితే మేము నవ్వుకున్నాం, ఇది ఇది పెద్ద టెన్షన్ పడిపోయేది ఏముందో మొత్తం ఏదో ఎలాగో మొత్తాన్ని మాస్టర్ సాల్వ్ చేస్తారని మేము హ్యాపీగా ఉన్నాం చూస్తున్నాం. ఏమాత్రం టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉన్నాం, ఎంజాయ్ చేసాం మొత్తానికి. అలా ఉంటుందన్నమాట ఎయిర్పోర్ట్లో. ఈ అంతే ఫ్రాన్స్లో వాడి వీసా ఉంది, వాళ్ళ వాళ్ళ వీసా ఇచ్చారు, వీసా ఉంది, అయినా సరే వీళ్ళంతా హడావిడి అనమాట.
అరగంట మాట్లాడి కానీ వదలలే.
అరగంట మాట్లాడి వాళ్ళ ఆఫీసర్తో మాట్లాడితే అప్పుడు మెల్లిగా the Indians are not that welcome in France for two reasons. One is political. ఎందుకని ఇండియన్స్ మీద ఆ ఫ్రెంచ్ వాళ్ళకి ఎందుకంత ఇదంటే, ఒకటేమో రాజకీయంగా కొంచెం అప్పట్లో, ఇప్పుడు కొంచెం ఫ్రెండ్లీగా ఉంది ఇండియాకి ఫ్రాన్స్కి, కానీ అప్పుడు కొంచెం అంతే. అప్పుడు మన గవర్నమెంట్ వేరు, తర్వాత అక్కడ కూడా గవర్నమెంట్ వేరు, ఏవో ఉంటాయి పొలిటికల్గా అవన్నీ, అదొక కారణం.
ఆ సంబంధాలు అంత ఇదిగా
The other is many Indian Swamijis entered France in the past and have made dents in the French society. అంటే ఈ స్వామీజీలు అని పేరు పెట్టుకున్న వాళ్ళు కొంతమంది నిజంగా స్వామీజీలు కాదు వాళ్ళు, కానీ వాళ్ళు కాషాయం వేసుకుని గడా మీసాలు పెంచుకుని స్వామీజీగా ఇండియా నుంచి వెళ్ళి అక్కడ ఫ్రాన్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ పీపుల్నేమో వాళ్ళని ఏవో చెత్త అంతా చెప్పి వీళ్ళు అని వాళ్ళు చేస్తే వల్ల వాళ్ళకి భయం అనమాట, ఇండియా నుంచి ఎవరైనా స్వామీజీ వస్తారని. అందుకని a few of them were caught by police అంటే indulged in smuggling opium and other toxic. పైగా దాంతోపాటు వీళ్ళు ఇండియా నుంచి ఆ స్వామీజీలు అలాగా నకిలీ స్వామీజీలు వాళ్ళు.
అది
అందుకని వాళ్ళు ఏం చేశారంటే అన్న ఈ ఓపియం ఏమైనా పట్టుకెళ్ళి ఫ్రాన్స్లోకి ఇది చేశారనమాట. అందువల్ల ఏంటంటే భారతదేశం నుంచి ఎవరైనా వచ్చారంటే వాడే మా నలమందో లేకపోతే ఏదో ఒకటి తెస్తారనేటువంటిది ఒక అనుమానం
అంతకుముందు చేసిన వాళ్ళ వల్ల,
వాడు దానివల్ల. అందువలన ఈ రెండు కారణాల వల్ల భారతదేశం నుంచి ఎవరు వచ్చినా మంచివాళ్ళు వచ్చినా సరే వాళ్ళందరినీ అనుమానంతో చూస్తారు, ఆ దృష్టితో చూస్తారు వాళ్ళు పూర్వానుభవాల.
పూర్వానుభవాల వల్ల.